ఎక్కువ స్పీచ్ ఇక స్పీచ్ ఇచ్చి ఇచ్చి అలసిపోయినా నేను. మీతో రెండు మూడు ప్రశ్నలు అడుగుతా. ఇక ఎలక్షన్లు కూడా లేవు ఇప్పుడు, అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి ఇప్పుడు. ఇక మళ్ళీ మనకు ఐదేళ్ళే. మీ అందరికీ కొన్ని ప్రశ్నలు అడుగుతా ఇప్పుడు, మీరు కూడా కొన్ని ప్రశ్నలు జవాబు చెప్పాలి. ఎప్పుడు ఇక్కడ దిక్కు కూర్చున్న వాళ్ళు స్పీచ్లు ఇస్తూ ఉంటారు, మీరు వింటారు, పోతారు. అందుకని మిమ్మల్ని ఇస్తే ప్రశ్నలు అడుగుతాను. ఇవాళ ఎందుకు వచ్చినాం మన అందరం ఇడికి? ఇవాళ ఎందుకు వచ్చినాం? షాదీ ముబారక్ ఎందుకు వచ్చినామమ్మా? కళ్యాణ లక్ష్మి और షాదీ ముబారక్. కళ్యాణ లక్ష్మి ఎవరు షాదీ చేసిండ్రు? గట్టి చెప్పాలా? గదన గట్టి చెప్పితే ఎట్లా? కేసీఆర్. అమ్మ कौन शादी मुबारक दिया? बस याद रखो बस। पेंशन कौन शुरू किया? केसीआर साहब। पहले हजार रुपए, बाद में कितना किया साहब? दो हजार रुपए। అమ్మ ముందే కేసీఆర్ చెప్పేస్తుంది మా అమ్మాయి. పెన్షన్ రెండు వేలు అయిందా లేదా? వెంటనే అయిందా? మరి ఇప్పుడు ఏడు నెలలు అయింది, కొత్త గవర్నమెంట్ వచ్చింది, వస్తుందా లేదా? ఎక్కువైనా మళ్ళీ ఇప్పుడు మనకి ఇరవై నాలుగు గంటలు మంచి కరెంట్ ఎవరు ఇచ్చిండ్రు? మన ఇంటింటికి నల్లాలు ఇట్లా వచ్చినాయి. మన బిడ్డ పెళ్లి, మన కరెంటు, మన మంచినీళ్ళు అన్ని. అయితే మీరేమో కేసీఆర్ని గెలిపించారు, మళ్ళీ వేరే దగ్గరేమో కేసీఆర్ని ఓడ ఆడ గెలిపారు. సరే ఏమైంది? గవర్నమెంట్ రాలే కేసీఆర్ సార్. అయితే నేనేం ఆశపడ్డా అంటే, సరే కేసీఆర్ గవర్నమెంట్ రాలేదు, కొద్దిగా ఆశగా నాకు కూడా, ఎందుకంటే ఉద్యోగం మానేసి వచ్చిన మంచి చేయాలి నా వాళ్ళకు. నాకు అన్నీ ఉన్నాయమ్మా, నాకేదో రాజకీయంలో వచ్చి నేను ఇట్లా ఏం కాలర్ ఎగిరేషన్ లేదు నాకు, మంచిగా మీకు పని చేద్దాం, సేవ చేద్దామని వచ్చినామన్నా. నాకు ఆశ ఏముండే అంటే పార్లమెంట్ ఎలక్షన్లో మన ఢిల్లీలో మనకు ఉంటే, మన వాళ్ళు ఉంటే మనకి ఇంకా మనకు బాగా మళ్ళీ పైసలు వస్తాయని చెప్పి ఆశ ఉంది. ఏమైంది? ఒకళ్ళేమో ఇటు ఓటు వేసుకున్నారు, ఒకళ్ళు అటు ఓటు వేసుకున్నారు, ఎవరు వాళ్ళు ఓటేసుకున్నారు. అది ఏమైంది? ఇప్పుడు మన ఢిల్లీలో మనకు లేదు, ఢిల్లీలో తెలంగాణ లేదు వాళ్ళు. అదే తెలుగు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఏం చేసింది తెలుసా? ఆంధ్ర రాష్ట్రం వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ ఉంది కదా పక్క రాష్ట్రం మనకు, వాళ్ళు తెలుగుదేశం పార్టీని కొంతమంది గెలిపించుకుంటే ఇవాళ అన్ని పైసలు ఆంధ్రప్రదేశ్ పోతున్నాయి. ఎడికెళ్ళే ఢిల్లీకి వెళ్ళే ఆంధ్రప్రదేశ్ పోతున్నాయి. ఇక్కడ మన ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏం ఖర్చు పెట్టలేదు. అందుకని కొంచెం బాధ, మనసులో బాధతో మీకు చెప్తున్నా, మీ అందరికి మీ కొడుకులాగా చెప్తా ఉన్నా. ఉన్నదా మొన్నట్లేక కరెంట్ ఉన్నదా? పోయినసారి కేసీఆర్ కళ్యాణ లక్ష్మి కేసీఆర్ లక్ష రూపాయలు అంటే ఏమన్నారు? తులం బంగారం కల్పిస్తా అన్నారు. అసలు ఇవి కూడా కేసీఆర్ టైంలో పెళ్ళైన వాళ్ళే ఇవన్నీ. ఇప్పుడు ఇప్పుడు కాదు, పోయిన సంవత్సరం పెళ్ళైన వాళ్ళే ఆయన వస్తాయి.
ముప్పై లక్షల కంటే ముందు.
సో మీ అందరి నా కోరిక ఏంటంటే భవిష్యత్తులో అన్న, ఇప్పుడు ఎట్లా ఎలక్షన్ లేవు ఇక మస్తు టైం ఉంది, కానీ భవిష్యత్తులో మీరు అందరూ ఆలోచన చేసి ఓటేయాలి. చిన్న ఉదాహరణ చెప్తా, మీ అందరికి తెలుసా, మొన్న బాగా వర్షాలు పడ్డాయి తెలుసా మీకు? మన అయోధ్య ఉంది కదా, అయోధ్యలో ఈసారి బీజేపీ పార్టీ ఓడిపోయింది. అయోధ్యలో బీజేపీ తెలిసిందా ముచ్చట? మన రాముని గుడి ఉన్న కాడ అయోధ్యలో బీజేపీ పార్టీ ఓడిపోయింది సార్. మొన్న గుడిలో నీళ్ళు కూడా లీక్ అయినాయి.
గుడిలా నీళ్లు కారినాయి. ఎందుకంటే వాళ్ళు దేవుని పేరు పెట్టుకొని రాజకీయం చేసింది కాబట్టి అట్లా అయింది. ఎప్పుడైనా దేవుని పేరు పెట్టుకొని రాజకీయం చేయాలి. మా నాన్న మస్తు గుళ్ళు కట్టిండు. నేను ఎప్పుడో మా నాన్న గుళ్ళు కట్టిండు ఓట్లు ఏమని చెప్పలేవాలంటే అభివృద్ధి, మన పిల్లలకి ఎట్లా భవిష్యత్తు మంచిగా ఉంటుంది, మంచి నాయకులు ఎవరు, అర్థమైందా? ఆలోచన చేసి ఓటేసుకోవాలి. ఇప్పుడు ఏమైతుంది, ఇప్పుడు ఇంకో ఇంకొక పెద్ద బాధ చెప్పాలి మరి మీకు. ఇవాళ మీ కోరుట్లలో ఉన్నా కాబట్టి చిన్న మీటింగ్ లో మీకు చెప్పాలి. మీకు ఏమైతుంది, ఇవాళ నాయకులు ఇవాళ ఈ పార్టీలు ఉంటారు, రేపు పొద్దున ఇంకో పార్టీలు ఉంటారు. మరి మీరే ఓట్లు వేస్తున్నారు వాళ్ళకి ఎట్లా చెప్పండి? నాయకుడు ఇవాళ ఈ పార్టీ నుండి రేపు పొద్దున కొత్త పార్టీల ప్రభుత్వం రాగానే పోయిందంటే దేనికి పోయినట్టయినా దేనికి పోయినట్టు చెప్పమ్మా? తన సొంత కోసం పోయినట్ట లేదా? తన పదవుల కోసం తన సొంతగా ఏదో సంపాదించుకుందామని చెప్పి పోయినట్ట కదా. అందుకొరకే మీ అందరికి మీ కొడుకులాగా దండం పెట్టి చెప్తున్నా మీ అందరికి, మీ కొడుకులాగా ఇప్పుడు నాకు ఎలక్షన్ లేదు, నేను మీరు నన్ను గెలిపించారు, నన్ను ఆశీర్వదించారు, మీ బిడ్డని మీతో కలిసి ఉండేది నేను ఐదేళ్ళు నేను సో మిమ్మల్ని ఆలోచన చేసి భవిష్యత్తులో ఓటేయమని చెప్పి ఒక చదువుకున్న పిల్లగల్లా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఏమన్నా తప్పు చెప్పినా దీనికి ఇక లెక్క లేకుండా పోతుంది. వాడు పెరుగుతున్నాడు తప్ప ప్రజలు ఎట్లా మళ్ళీ ప్రజల కష్టాలు ఎవరు తీర్చాలి? ప్రజల పక్షాన్ని నిల్చొని కొట్లాడాలి ఎవరు? ఇప్పుడు నిజంగా ప్రజల పక్షాన కొట్లాడాలంటే నువ్వు అధికార పార్టీలో పోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏ పార్టీ ప్రభుత్వం నుండి ఆ పార్టీలో ఉరికినావంటే ఏంది, నీ కోసం నువ్వు పోతున్నావు అన్నట్టు. ప్రజల కోసం కొట్లాడాలి. ఇప్పుడు నేను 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 వేరే పార్టీ ఎమ్మెల్యే, ఇప్పుడు కళ్యాణ లక్ష్మి చెక్కలు తేలేదా నేను? అందుకొరకే మీ అందరినీ మీ అందరి అందరూ మా అమ్మలకి, మా అక్కలకి, మా చెల్లెలకి చెప్పాను, కేవలం ఏడు నెలలనే ఏడు నెలలైంది కొత్త గవర్నమెంట్ వచ్చి, ప్రభుత్వం వచ్చి ఏడు నెలలైంది, డిసెంబర్ నుంచి ఇప్పుడు జూన్ అయిపోయింది. ఒక పదేళ్ళు వెనకకు పోయింది. ఎందుకంటే కరెంట్ సరిగ్గా ఇస్తలేరు. మళ్ళీ నీళ్ళకు అంటే మీకంటే కొంచెం టౌన్లో పర్లేదు కానీ ఇప్పుడు ఊర్లలో మన ఎస్ఆర్ఎస్పి నీళ్లు అన్ని ఎండిపోయినాయి, వ్యవసాయం కష్టంలో ఉంది. ఇప్పుడు పెన్షన్లు ఐదేళ్ళు అయింది, అప్పుడు కేసీఆర్ పెంచిన పెన్షన్ మళ్ళీ పెంచలేదు. ఇప్పుడు మీ ఖర్చులు పెరగలే, పెరిగినా ఖర్చులు అందరికీ పెరిగిందా మరి పెన్షన్? అప్పుడు కేసీఆర్ ఏమో రెండు వేలు అంటే రెండు వేలు ఇచ్చిండు, పెంచిండు. కళ్యాణ లక్ష్మి కూడా అంతకుముందు యాభై వేలు లక్ష చేసిండు సార్. ఖర్చులు పెరుగుతున్నా కూడా సార్ కూడా పెంచుకుంటూ పోయిండు. వీళ్ళు పెంచిండ్రా ఏమన్నా మరి? అందుకే మీ అందరినీ దయచేసి కోరేది ఒకటి, గట్టిగా ఆలోచన చేసి మనం ఓటేస్తున్నాం, మీ నాయకుడు ఆడిపోతున్నాడు, చర్చ పెట్టుంది. వాళ్ళకి మళ్ళీ ఓట్లేస్తే ఎట్లా మరి వీళ్ళు రేపు పొద్దున మళ్ళీ ఇంకొక ఆడిపోతారు. అందుకొరకు దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే ఆలోచన చేసి మన భవిష్యత్తులో, ఎందుకంటే నుంచి ఫ్యాక్టరీ వెళ్ళిపోతున్నాయి, ఎందుకంటే సరిగ్గా కరెంట్ ఇస్తలేడు, సరిగ్గా ప్రభుత్వం నడుస్తలేదు. ఎప్పుడైనా ఇప్పుడు నేను ఒక దుకాణం పెట్టాలమ్మా, అదే అవుతుంది వాళ్ళ తెలంగాణలో. కేసీఆర్ దిగిండు, కంపెనీలు పారిపోతున్నాయి, వెళ్ళిపోతున్నాయి, కరెంటు లేదు, నీళ్లు లేవు. కరెంట్ కంపెనీలు ఉండే పెద్ద పెద్ద ఫ్యాక్టరీ, పెద్ద పెద్ద ఫ్యాక్టరీ లేకపోతే ఏమవుతుంది? మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయా? ఉద్యోగాలు వస్తాయా పిల్లలకు? ఒక్క కొత్త కంపెనీ రాలే, ఏడు నెలలైంది, ఒక్క కొత్త కంపెనీ రాలే. దయచేసి భవిష్యత్తులో మనం అందరం కూడా ఆలోచన చేసి మంచిగా ఓట్లు వేయాలని చెప్పి మీ అందరిని కోరుతూ, మీ అందరి తరపున మళ్ళీ ఒకసారి చెప్తున్నా మీ అందరికీ, మీ కొడుకుని మీ బిడ్డని ఏ రోజు మీ కష్టం వచ్చినా, ఏ రోజు ఎట్లాంటి కష్టం వచ్చినా నన్ను రమ్మని చెప్పుండ్రి, నేను మీ దగ్గరకు వచ్చి మీ దగ్గర కూర్చుంటాను. మీ కష్టం తోని మీ పిల్లల భవిష్యత్తు కూడా ఎవరికైనా ఉద్యోగాలు కావాలి, వట్టిగా ఖాళీ ఖాళీ తిరుగు కొంతమంది పిల్లలు తిరుగుతున్నారు వాటిగా, వాళ్ళందరూ నా దగ్గర పంపింది. నేను వాళ్ళని కూర్చోబెడతా, వాళ్ళకి క్లాస్ ఇస్తా, వాళ్ళందరికీ మంచి ఉద్యోగం కూడా పంపిస్తాను. సరేనమ్మా? పిల్లలకి స్పెషల్లీ మగ పిల్లలందరూ నాకు పంపింది, నేను వాళ్ళని చూసుకుంటాను నేను. సరేనా? So thank you. జై తెలంగాణ. జై తెలంగాణ.
రాజు కల్లూరు. నెక్స్ట్ మండ చిట్టమ్మ మోర్రాపేట్.
చిట్టమ్మ
మోర్రాపేట్ రామ్మ.
ఇటు ఇటు
షరీఫా వెంకటాపూర్. మీ ఐలాపూర్.
రైట్. రాన్ రాన్ రాన్.
బాదే ఎల్లమ్మ గంగాధర్
అమ్మ అది చూడమ్మా. బాబు నమస్తే బాబు.
ఇటు చూడమ్మా, ఇటు చూడు.
కోటార్కర్ లక్ష్మీబాయి, భూపెల్లి అనుష. మీరు పిల్లలు కూడా రాను కదా, రాండి మీరు రాండి.
అనుష నీదేనమ్మా పెళ్ళైంది?
నెక్స్ట్ నాజియా బేగం,
అయ్యో నజియా బేగం.
గౌసియా బేగం,
రైట్ అమ్మా.
అట్రావాడు రహీం రహీం దా. అక్బీలా అంజుమ్, సెకండ్ వార్డ్. వసీం ఉన్నాడు, దా. వస్తుంది వస్తుంది. నెక్స్ట్ రిజ్వానా రెడీ ఉండాలమ్మా, సిక్స్టీన్త్ వార్డ్. శివ, రిజ్వానా. మక్కిడి పుష్ప, మక్కిడి పుష్ప గంధంగా గారు.
Afsari Sultana గ్యారా వార్డ్ అఫ్సరి సుల్తానా. లేదు మనకు. ఇస్రత్ బాబాయ్ Israt Munnisa twenty three ward Munnisa. Asiya Sultana పంతొమ్మిదో ward. Ajmeera Sunitha third ward third ward third ward. Kaleem Sultana Kaleem Sultana twenty eight. Unnisa ఉన్నీస్ ward పంతొమ్మిది నైన్టీన్. హబీబున్నీసా పంతొమ్మిది వార్డు. Tarannum Sameena twenty two third ward. Sajida Begum third. Shamim Sultana సోలా శివ. Chand Sultana thirty two. Fahimunnisa పంద్రా ward Fahimunnisa పంద్రా. Shahida Begum Saleha Begum second ward. Saleha Begum. Ajay Sultana Ajay Sultana thirty two ward. Gousia Sultana ninth ward. Gousia Sultana అఠరా ward. Next Nayeemunnisa తీస్ ward. Next Rafia Begum Rafia Begum twenty three. Tasleem Sultana Tasleem Sultana సత్రా ward.
Jaheda Begum, Jaheda Begum second ward. Fizabi, Fizabi तीस वार्ड. नाजिया बेगम इक्कीस इक्कीस वार्ड का. हुसैन भी, हुसैन भी बाईस. रुबीना तबस्सुम, तबस्सुम. खैरुनिसा बेगम, लक्ष्मी सत्रह वार्ड. नेक्स्ट रिहाना बेगम सोलह. వచ్చింది వచ్చి ఆమె वाजिदा ए वाजिदा वाजिदा ఒక నిమిషం, ఒక నిమిషం. ट्वेंटी फिफ्थ वार्ड. दामा दा साइड सात वार्ड. गंगाधर. जरीना बेगम सोलह वार्ड.